హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ మౌనిక. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మనం సాఫ్ట్ మైసూర్ పాక్ని పర్ఫెక్ట్గా విత్ మెజర్మెంట్స్ తోటి ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక కప్పు వరకు శనగపిండిని జల్లించుకొని తీసుకోండి, అంటే పురుగులు అలాంటివి ఏమన్నా ఉన్నాయేమోననేసి. నెక్స్ట్ ఒక కప్పు వరకు ఫ్లేవర్లెస్ నూనెని తీసుకోండి, అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదంటే రైస్ బ్రాన్ ఆయిల్ కానీ తీసుకోండి. తర్వాత హాఫ్ కప్పు వరకు నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ తీసుకోండి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చితే నెయ్యిని తీసుకోండి, లేదంటే నూనెనే తీసుకోండి. తర్వాత ఇలా విస్కర్ తోటి కానీ ఒక గెరిటతోటి కానీ ఇలా కంటిన్యూస్గా ఒక టెన్ మినిట్స్ బీట్ చేస్తూ ఉంటే మనకి ఈ శనగపిండి నూనె మంచిగా కలిసిపోయి ఇలా మిశ్రమంలా తయారైపోతుంది. ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకొని తరువాత ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఈ షుగర్ మొత్తం కరిగే వరకు ఇలా కలుపుకోవాలన్నమాట. మనకి షుగర్ మొత్తం కరిగిపోయి మనకి తీగ పాకం వచ్చే వరకు మనం ఇలా కలుపుకుంటూ ఈ షుగర్ని కరిగించుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, మనకి తీగ పాకం అనేది వచ్చేసింది ఇలాగనమాట. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని ఈ పాకంలోకి వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ శనగపిండి మిశ్రమము అలాగే పాకము మంచిగా కలిసే వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మనకి శనగపిండి మంచిగా కలిసిపోయి దగ్గర పడిపోవాలన్నమాట. అంతవరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇక్కడ మనకి చూడడానికి బబుల్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, ఆ బబుల్స్ అన్నీ పోయి మనకి ఈ మిశ్రమం మొత్తం దగ్గర పడే వరకు ఒక పది పదిహేను నిమిషాలు పడుతుంది. ఇక్కడ చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ ప్యాన్ కంటుకొని పోకుండా మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి కొంచెం నెయ్యిని వేసుకొని అంచులకి మొత్తంగా అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ప్లేట్లోకి వేసేసుకొని ఈ ప్లేట్ మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మంచిగా ఇలా గరిటెతోటి స్ప్రెడ్ చేసుకొని ఇలాగ నున్నగా అనుకొని మనము ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. అంటే ఫ్రిడ్జ్లో కానీ అలా పెట్టకూడదు చల్లారడానికని, రూమ్ టెంపరేచర్లో మాత్రమే చల్లారాలి. తర్వాత ఇక్కడ నేను చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఒక చాకు సహాయంతో ఈ ప్లేట్ నుంచి అంచుల్ని ఇలా సపరేట్ చేద్దాము. అంచుల్ని సపరేట్ చేసుకున్న తర్వాత ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. అంటే మనము ప్లేట్కి నెయ్యి రాసుకున్నాం కదా, అందుకని ఆ ప్లేట్కి అంటుకొని పోకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఒక చాకు తీసుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవడమే. చూసారు కదా, soft MYSORE PAAK చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. పిల్లలకి బయట తెచ్చి పెట్టడం కంటే ఇలా ఇంట్లో చేసి పెట్టడమే హెల్దీ, అలాగే మనకు కూడా చేసి పెట్టిన తృప్తి కూడా ఉంటుంది కదా. చూసారు కదా, soft MYSORE PAAK ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా ఈ DIWALIకి ఈ మైసూర్ పాక్ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.